హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సంధ్య. ఇది Day-1 in shiridi అనమాట. లాస్ట్ వ్లాగ్లో నాగర్సోల్ స్టేషన్ నుంచి మేము ట్రస్ట్ రూమ్స్ వరకు వచ్చిన దాకా అప్లోడ్ చేశాను కదా, దానికి కంటిన్యూషన్ అనమాట. ఇంకా అందరం ఫ్రెష్ అయ్యి బయలుదేరిపోతున్నాం. నేను నా తలంబరాల శారీ కట్టుకున్నా, ఎందుకంటే shiridi సాయిబాబా దర్శనంకి వెళ్ళినప్పుడు కొంచెం వైట్ కలర్ ఉండే శారీ తీసుకుందాం అనుకున్నా. నా తలంబరాల చీరలో వైట్ కలర్ ఉందని చెప్పేసి ఈ శారీ తీసుకున్నా అనమాట. అండ్ మేము రెడీ అయినప్పటికీ ఆల్మోస్ట్ 11:30 12 అయిపోయింది. ఇంకా అప్పుడు బయలుదేరామన్నమాట. అందరం దర్శనం చేసుకొని ఇంకా ప్రసాదాలయంకి వెళ్ళి ప్రసాదం తినేసి, I mean దేవుడి భోజనం తినేసి మళ్ళీ రూమ్స్కి అయితే వచ్చామన్నమాట. ఇవి ట్రస్ట్ రూమ్స్, మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం. shiridisaibaba.in ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం అనమాట రూమ్స్. శ్రీ సాయి భక్తి నివాస్లో బుక్ చేసుకున్నాం. అండ్ మేము అందరం ఇక్కడ చాలా లేట్ అయిపోయింది. మేము దర్శనంకి 2 డేస్ వెళ్ళాం. మేము వెళ్ళింది ఏంటంటే ఆ రోజు మండే అనమాట. ఆ రోజు ఏంటి వసంత పంచమి. ఒకసారి దర్శనం చేసుకుని ప్రసాదాలయంకి వెళ్ళి భోజనం చేసి ఇంకా ఇంటికి వచ్చేసాము. సెకండ్ డే వచ్చేసి రథసప్తమి. ఆ రోజు 2 సార్లు సాయిబాబా దర్శనం చేసుకున్నాము. ఫుల్ షాపింగ్ చేసాము, చాలా బాగుంది. ఆ వ్లాగ్ నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తా, రేపు అప్లోడ్ చేస్తా. ప్రజెంట్ ఈ వీడియో ఏంటి Day-1 in shiridi అనమాట. సాయిబాబా దర్శనంకి అయితే మేము అందరం బయలుదేరిపోయాము. సో వ్లాగ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాసిని ఎంత క్యూట్గా హాయ్ చెప్పిందో కదా. మేము ఇంకా ఇక్కడికైతే లోపల భక్తి నివాస్ ట్రస్ట్ అని చెప్పాను కదా, అక్కడ shiridi సాయిబాబావి బస్సెస్ వస్తాయన్నమాట ఫ్రీగా. ఫ్రీ బస్ ఎవ్రీ 15 మినిట్స్కి ఒకసారి వస్తుంది. బయట వాళ్ళు ఎవరు ఎక్కడానికి కుదరదు, ఆ ట్రస్ట్లో రూమ్స్ బుక్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఎక్కగలుగుతారు. సో అక్కడ లైన్లో నుంచి మేము బస్సులో అయితే ఎక్కేసి మంచిగా కూర్చున్నాం అనమాట. హాసిని ఏంటంటే వాళ్ళ డాడీ కూర్చుంటే వాళ్ళ డాడీని తోసేసి తను కూర్చుంది, వాళ్ళ డాడీకి సీట్ ఇవ్వలేదు హాసిని. సో మేమైతే బస్సులో అయితే బయలుదేరాము. నేను చాలా ఎగ్జైటెడ్గా ఉన్న బాబాని చూడడానికి, ఎందుకంటే నార్మల్గా కూడా నేను బాబా టెంపుల్స్కి చాలా తక్కువగా వెళ్ళేదాన్ని హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా. సో ఫస్ట్ టైం shiridi నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో వెళ్ళే దారిలో ఇక్కడ గుడి పక్కనే బాబా వాటర్ పోస్తున్నట్టుగా ఒక పెద్ద స్టాచ్యూ ఉంటుంది. సో ఇదే అనమాట. దీని దగ్గర మేము ఫొటోస్ కూడా దిగాం. నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, చెక్ చేయండి. ఇంకా అక్కడికి వెళ్ళి బాబా దర్శనం అయితే చేసేసుకున్నాము. ఏం వ్లాగ్ అక్కడ షూట్ చేయలేదు. నేను చెప్పాను కదా ద్వారకామాయికి వెళ్ళాము అండ్ చావడికి వెళ్ళాము, అవన్నీ నేను రేపు అప్లోడ్ చేస్తాను. మేము సెకండ్ డే అక్కడికి వెళ్ళామన్నమాట. ఫస్ట్ డే ఎందుకు వెళ్ళలేదంటే దర్శనం చేసుకొని బయటకు వచ్చినప్పటికీ 1:30 2 అయిపోయింది. అందరు చాలా ఆకలిగా ఉన్నారు, ఎందుకంటే మేము ట్రైన్లో టిఫిన్ ఏం చేయలేదు కదా, వచ్చేసి డైరెక్ట్గా దర్శనంకి వెళ్ళిపోయాం కాబట్టి అందరు ఆకలిగా ఉన్నారని చెప్పేసి ఇంకా అక్కడ వీడియోస్ ఏం తీసుకోలేదు. మొబైల్ కౌంటర్లో ఇచ్చేసి మళ్ళీ మొబైల్ తీసుకొని ఇంకా ప్రసాదాలయంకి వచ్చేసామన్నమాట. ప్రసాదాలయంకి మేము బస్సెస్ ఉంటాయి ఇక్కడికి కూడా, కానీ మేమైతే ఆటోలో వచ్చేసాము. ఇక్కడ ప్రసాదాలయం దగ్గర బాబాది పెద్దది ఒక స్టాచ్యూ ఉంటదన్నమాట. ఏంటంటే బాబా అన్నం కలుపుతున్నట్టు ఉంటదన్నమాట. చాలా బాగుంటది ఆ స్టాచ్యూ. ఇంకా ఇక్కడ స్పేస్ అయితే పీస్ఫుల్గా చాలా ప్లేస్ ఉంటది, చాలా పెద్ద స్థలం అన్నమాట. అదంతా ట్రస్ట్ వారి స్థలం అంట.
ఇక్కడ ప్రసాదాలయంలో ఫ్రీ కౌంటర్ ఉంటుంది అండ్ అలాగే పెయిడ్ కౌంటర్ కూడా ఉంటుంది అనమాట. పెయిడ్ కౌంటర్ ఎలా అంటే పెద్దవాళ్ళకి 50, చిన్నపిల్లలకి 30 రూపీస్. ఇది ఇంకా ఫ్రీ ప్రసాదంకి జస్ట్ టోకెన్స్ ఇస్తారు అంతే, స్లిప్స్ ఇస్తారు. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటక్క అంటే, మనం ఎక్కడైతే పెయిడ్ టోకెన్స్ తీసుకుంటామో మనకు పెట్టిన దాంట్లో ఒక అప్పడం, ఒక కప్పు పెరుగు ఎక్స్ట్రా ఇస్తారు అంతే. నార్మల్గా టోకెన్స్ తీసుకున్న వాళ్ళకి అక్కడ ఏమున్నాయో అవన్నీ సప్లై చేస్తారు. డబ్బులు ఇచ్చిన దానికి పెరుగు అప్పడం ఇస్తారు అంతే, దానికి మించి ఏం లేదు. దేవుడి దగ్గరికి, దేవుడు అంత shiridi అంత దూరం వెళ్ళి దేవుడి దగ్గర ఫ్రీగా పెట్టిన అన్నప్రసాదం తినాలి. దేవుడి ప్రసాదం కూడా అక్కడ ఫ్రీగా పెట్టింది కూడా మేము కొనుక్కొని తింటాం. అంత ఏమంటారు, ఇంత ఇది చేసే అవసరం లేదనిపించింది నాకైతే. ఇక్కడ లైన్ ఏమీ లేదులేండి, చాలా ఫ్రీగానే ఉంది మొత్తం అంతా కూడా. లోపల కూడా చాలా ఫ్రీగా ఉంది. నేనైతే లైక్ దేవుడి ప్రసాదం shiridiలో ఎలా ఉంటుంది, అవుట్ ఆఫ్ స్టేట్ కదా, మహారాష్ట్రలో ఎలా పెడతారు భోజనం అనుకున్నా, బట్ it's all worth అని చెప్పాలన్నమాట. చాలా బాగా పెట్టారు. అండ్ ఇవి ఈ మధ్యలో ఇలా చెప్తున్నాను అనుకోవద్దు, నేను చావడి అండ్ ద్వారకామయి అవన్నీ చూసిన వీడియో లేట్ అవుతుంది, వాయిస్ బాగోక వాయిస్ ఓవర్స్ ఇవ్వలేకపోతున్నా. రేపు కాదు, మండే ఈవినింగ్ 6 o'clock upload చేస్తా. ఆ వీడియో మాత్రం మిస్ అవ్వద్దు. లైఫ్లో బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇన్ shiridi అంటే ఆ రోజే. ముందు అదే అప్లోడ్ చేద్దాం అనుకున్నా, కానీ ఫస్ట్ డే వెళ్ళిన రోజుదే మనం కంటిన్యూషన్లో వీడియోస్ వెళ్ళాలని చెప్పేసి ఈ వీడియో ఫస్ట్ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చూడండి ఎంతమంది బాబా భక్తులు వచ్చారో ఇక్కడికి. దర్శనం చేసుకొని ప్రతి ఒక్కరు డైరెక్ట్గా ప్రసాదాలయంకే వస్తారు. కొంతమంది మధ్యలో హోటల్స్ ఉంటాయి, గుడి పక్కనే ఉంటాయి, అక్కడ తినొచ్చు. కానీ shiridi బాబా దర్శనంకి వచ్చిన వాళ్ళు ఒక్కసారైనా బాబా భోజనం తినాల్సిందే. It's compulsory అండి. మీరు ఎవరైనా సరే వచ్చినా సరే మిస్ అవ్వద్దు, ఒక్కసారి బాబా భోజనం అయితే చేయండి, మీకు అందరికీ బాగా నచ్చుతుంది. నేనేమంటానంటే అదృష్టం ఉండాలి, నిజంగా అదృష్టం ఉంటేనే మనం అంత దూరం వెళ్ళగలము, బాబా భోజనం చేయగలము. ఇప్పుడు మనం అందరు చెప్తుంటారు కదా, శివుడు ఆజ్ఞ లేకపోతే చీమైనా కదలదని చెప్పేసి. సో అంత దూరం మనం వెళ్ళామంటే బాబా మనల్ని అక్కడ రప్పించుకున్నాడని అర్థం. అక్కడ భోజనం చేయాలి కంపల్సరీ. సో మేమైతే అలా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని ప్రసాదాలయంకి వెళ్ళి భోజనం అయితే చేసేస్తున్నాం అనమాట. చాలా మంది ఉన్నారు, చాలా రష్ ఉంది. అండ్ అక్కడ కూడా మీరు shiridiలో మీరు ఎక్కడికైనా వెళ్ళండి, అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఎల్ఈడి స్క్రీన్స్ ఉంటాయి, బాబా లైవ్ దర్శనం చూపిస్తారు. ప్లేట్స్ కూడా చాలా క్లీన్గా వాష్ చేస్తున్నాయి. వాటర్ కూడా మనం వెళ్ళిన తర్వాత వాటర్ ఇస్తున్నారు, ముందు అక్కడ ఏసి ఏం పెట్టట్లేదు, చాలా కూల్ వాటర్ ఇస్తున్నారు అనమాట. మీరు గమనించాలి, చాలా కూల్గా ఉంటాయి వాటర్. ఇంకా ఇక్కడ ప్లేట్లో ఫస్ట్ ఏంటంటే మనకి పాయసం పెట్టారనమాట. పాయసం అంటే కొంచెం గట్టిగా లైక్ సేమియా కేసరి అనుకోండి, సో అలా అనమాట. మా హాసినికి బాగా నచ్చేసింది, బాగుంది అంటుంది. మా వారు అక్కడ మా హాసినికి తినిపిస్తున్నారనమాట కేసరి. నేను కూడా కొంచెం తిన్నాను. అప్పటికి మాకు ఎవరికి కోల్డ్ కాఫ్ ఏమీ లేకుండే అనమాట. సో అందుకని ఫుల్గా తినేసాం అందరం. దాని తర్వాత వాటర్ అయితే వేస్తున్నారనమాట ఇక్కడ. చెప్పాను కదా, మనం వెళ్ళిన దాకా మన ప్లేట్స్లో ఏం పెట్టరు. మనం వెళ్ళి కూర్చున్న తర్వాతే ఒకరు వాటర్ వేస్తారు, ఒకరు స్వీట్, ఒకరు రైస్. అలా మనం వెళ్ళిన తర్వాత మంచిగా అన్నీ సప్లై చేస్తున్నారు. ఇక్కడ సప్లై డిపార్ట్మెంట్ మాత్రం చాలా బాగుంది. భోజనం కూడా చాలా బాగుంది. ఎక్కువ ఏంటంటే ఈ పెసళ్ళు అండ్ ఏమంటారు లైక్ ఉంటాయి కదా శనగలు, అవి ఎక్కువ యూస్ చేస్తున్నారు. ఎందుకంటే మహారాష్ట్రలో అవి ఎక్కువ పండుతాయి కదా, సో అవి ఎక్కువ యూస్ చేస్తున్నారు అనమాట. కర్రీస్ కూడా చాలా బాగున్నాయి. నేనైతే తినలేదులేండి, ఎందుకంటే డెలివర్ అయ్యి అప్పటికి 3 మంత్స్ అనమాట. So limited. నేనైతే సాంబార్ రైస్ తిన్నాను. క్యాలీఫ్లవర్ విత్ ఆలూ కర్రీ వేశారు అండ్ సాంబార్ వేశారు, ఇంకా పెసర్ల కూర వేశారు. నేను ఇవేమీ తినలేదు, ఓన్లీ సాంబార్ రైస్ తిన్నా. చపాతీ కూడా సాంబార్లోని కొంచెం పెట్టుకొని తినేసాను అనమాట. ఎందుకంటే మనం పత్యం ఇంపార్టెంట్. బయటకు వెళ్ళాం కదా, 2 రోజులు వదిలేద్దాంలే పత్యం అని అనుకోకూడదు. అక్కడ ఉన్న ఫెసిలిటీస్ని బట్టి మన పత్యం కంటిన్యూ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే వాళ్ళు పెట్టిన ప్రతి ఐటెం చాలా బాగా నచ్చిందండి. భోజనం అంతా చాలా బాగుంది. బట్ అన్ని టేస్ట్ అయితే చేయలేదు. చూసారా, పెసర్ల కూర వేశారనమాట ఇప్పుడే. నేను తినను, బట్ వద్దని చెప్తే వాళ్ళు ఫ్లోలో గబ్బ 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 ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకొని వెళ్ళిపోతున్నారనమాట. అండ్ హల్వా పెట్టారు. హల్వా అంటే సేమియా కేసరి పెట్టారు. 2 చపాతీస్, రైస్, సాంబారు, పెసర్ల కూర అండ్ క్యాబేజ్, ఆలు కర్రీ. ఫైనల్ ప్లేటింగ్ అయితే ఇదనమాట. ఇన్ని ఐటమ్స్ అయితే వేశారు. నేను చపాతీ తినేసాను, సాంబార్ విత్ రైస్ తిన్నాను, హల్వా తిన్నాను, పెసర్ల కూర, క్యాబేజ్, ఆలు కర్రీ ఇవన్నీ వదిలేసాను అనమాట. అన్నీ తినలేదు, ఎందుకంటే చెప్పాను కదా పత్యం ఇంపార్టెంట్. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అందరం తినేసి మంచిగా బయటకు వచ్చేసాము. చాలా ప్రశాంతంగా చాలా చల్లగా ఉంది. అంత ఎండగా ఉన్నా మాకు చాలా చల్లగా ఉంది. మా ఫేసెస్ చూడండి, కొంచెం కూడా ఎండ దెబ్బ తగిలినట్టు చెమట ఏం పట్టలేదనమాట. చాలా బాగుంది. మంచిగా సూపర్గా ఫుడ్ తినేసి ఇంకా బయటకైతే వచ్చేసాము అందరము. అండ్ మా డాడీ వాజ్ వెరీ హ్యాపీ. అందరం కలిసి వెళ్ళాలని చెప్పేసి చాలా అనుకున్నాం. మా మామయ్య, అత్తయ్య, అమ్మమ్మ అందరిని తీసుకొని వెళ్ళామన్నమాట. It's a memorable moment and biggest trip in my life చెప్పాలంటే. అంత దూరం ఫ్యామిలీ అందరితో కలిసి వెళ్ళడం బిగ్గెస్ట్ ట్రిప్. ఇక్కడ వచ్చేసి మేము మళ్ళీ బస్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. మేము బయటకు వెళ్ళేప్పటికి అక్కడ బస్సు వచ్చింది. అందులో అందరు దిగుతున్నారు. వాళ్ళు దిగిన తర్వాత మేము ఎక్కేస్తామన్నమాట. బస్ ఫెసిలిటీ అయితే నాకు బాగా నచ్చిందండి. ట్రస్ట్ వాళ్ళ బస్సులు 50 మినిట్స్కి ఒకసారి వస్తాయి, అందరిని ఎక్కించుకుంటారు, తీసుకెళ్ళిపోతారు. నిజంగా ఈ పద్ధతి అయితే అక్కడ చాలా బాగుంది. ఆటోలు కూడా రీజనబుల్ లేండి. పర్ పర్సన్కి 10 రూపీస్, 20 రూపీస్, అంత దందా ఏమీ లేదు. నార్మల్గానే ఛార్జ్ చేస్తున్నారు ఆటోస్ కూడా. బస్సులో ఏంటంటే కొంచెం ఫ్రీగా కూర్చోవచ్చు. ఆటోలో మేము అంతా ఎక్కువ మంది వెళ్ళాం కదా, ఒకటే ఆటోలో అంటే దగ్గర దగ్గర కూర్చోవాలి. అందుకని చెప్పేసి మేము బస్కి వెళ్తున్నాం. అప్పటి వరకు పట్టని చెమట బయట కొంచెము బస్ కోసం వెయిట్ చేసినప్పటికి చెమట పట్టేసింది ఫుల్గా. ఇదనమాట ఫస్ట్ డేలో మా దర్శనం జరిగి మేము ప్రసాదాలయంకి వచ్చాం. Second day is very interesting and important day అనమాట. మీరు రేపు చూద్దరు కానీ ఆ వ్లాగ్ మీకు కూడా బాగా నచ్చింది. అండ్ shiridiలో మేము చేసిన షాపింగ్ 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 షాపింగ్, ఎక్కడికి వెళ్ళినా షాపింగ్ని మాత్రం మర్చిపోమండి, అంత ఇష్టం షాపింగ్. ఫుల్గా షాపింగ్ చేస్తాంలేండి, ఆ వ్లాగ్ కూడా అప్లోడ్ చేస్తాను. ఇంకా బస్సులో ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి అంటున్నా, I mean అది కూడా ఇల్లు సొంత ఇంటి ఫీలింగ్ ఉందన్నమాట అక్కడ. I mean మేము బుక్ చేసుకున్న రూమ్స్ భక్తి నివాస్, శ్రీ సాయి భక్తి నివాస్కి అయితే వచ్చేసాము. కరెక్ట్గా రూమ్స్ ముందు దింపారు. చూడండి అంత కోటలా ఉందన్నమాట. 4 సైడ్స్ 4 బ్లాక్స్ కోట, మధ్యలో అంతా ఖాళీ ప్లేసు, పెద్ద పార్కు, అంత బాగుంటుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. ఫస్ట్ టైం ఒక సూపర్ ప్లేస్కి వెళ్ళానంటే అదే. ఇంకా అందరం టైర్డ్ అయిపోయాము. అండ్ ఇంకొక ఇన్సిడెంట్ కూడా జరిగింది, నేను ఏం జరిగింది అనేది కూడా చెప్తాను అనమాట. ఇంకా దర్శనం చేసుకొని ఇంకా అందరం వచ్చేసాము. హాసిని పడుకుని పోయింది, బాబు పడుకుని పోయారు. మేమైతే చాలా అలసిపోయామన్నమాట నిజంగా. అండ్ రాగానే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని కాసేపు రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. ఈలోపు మమ్మీకి ఏమైందంటే చిన్న ప్రాబ్లం అయింది. ఆ ఎండ దెబ్బలో బస్సులో రావడమేమో మమ్మీకి కొంచెం వామిటింగ్స్ అయ్యాయన్నమాట. చాలా నీరస పడిపోయి హెడేక్ వచ్చేసిందని చెప్పేసి మమ్మీ పడుకుండిపోయింది. ఇంకా మేమైతే ఈవినింగ్ ఓల్డ్ సాయిబాబా అనేసి ఒక ఊర్లా ఉంటుందన్నమాట. సాయిబాబా అవన్నీ ఉంటాయంట, లైక్ శిల్పారామంలో ఎలా ఉంటాయి విగ్రహాలు అలా ఉంటాయంట అక్కడ ఓల్డ్ shiridi అని చెప్పేసి. మేము ఆ ఓల్డ్ shiridiకి వెళ్దాం అనుకున్నాం. బట్ మమ్మీకి అలా ఉండడంతో సో ఇంకా మమ్మీకి రెస్ట్ ఇంపార్టెంట్ అని చెప్పేసి ఇంకా వెళ్ళలేదు. ఆల్మోస్ట్ అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా మమ్మీ ఎంతసేపు చూసినా మమ్మీ ఇంకా లేవ్వలేదనమాట, మంచిగా నిద్రపోతుంది. హెడేక్ వల్ల బాగా హెడేక్ అనమాట, అందుకే పడుకుంది మమ్మీ ఫుల్గా. సో చీకటి అయిపోయింది. ఇంకా మా ఆయన కిందకి వెళ్ళి కాఫీ తాగొద్దాం రా అని చెప్పేసి నన్ను తీసుకెళ్లారు. కాఫీ ఇక్కడ 3 రూపీస్, టీ అయితే 2 rupees, milk 3 rupees, water bottle 5 rupees, 1 litre అయితే 10 రూపీస్. ఇక్కడ రేట్స్ చాలా బాగున్నాయి. 3 రూపాయలే కదా కాఫీ ఎలా ఉంటుందో అనుకున్నా, సూపర్ టేస్ట్ ఉంది. తర్వాత తాగాను. ఇప్పుడు ఏం జరిగిందో చెప్తాను వినండి. మా హస్బెండ్ నన్ను వెంటనే తీసుకెళ్ళిపోయారు, కాఫీ తాగిపిస్తా పదా అని చెప్పేసి. అక్కడ ఏమైందంటే కాఫీ అయిపోయిందనమాట. నేను అనుకున్నా పిలవంగానే ఎగేసుకుంటూ వెళ్తే ఉండదని ముందే అనుకున్నా, లేదనమాట. ఇంకా టీ తీసుకున్నారు. అండ్ మా ఆయన కూడా టీ తాగేశాడు అనమాట. మా మామయ్య గారు, మా డాడీ, మా ఆయన ముగ్గురు. మా హస్బెండ్ అసలు టీ తాగరండి, అలవాటే లేదు. ఫస్ట్ టైం shiridiలో తాగారు, ఆయనకు బాగా నచ్చిందంట. ఇంకా సరే తాగారు కదా మీరు తాగండిలే నాకు లేదని చెప్పేసి నేను ముఖం ఉమ్మని పెట్టుకొని వాళ్ళ పక్కనే నుంచున్నా అనమాట. ఇంకా ఏం చేస్తాం, నేనైతే టీ తాగను, ఎంత బాగున్నా నాకు టీ తాగే అలవాటు అయితే లేదు, కొత్తగా అలవాటు చేసుకోవాలనుకోలేదనమాట. ఇంకా నేను తాగనని చెప్పేశాను, కాఫీ లేదు. వీళ్ళందరూ టీ తాగారు. ఇంకా కాసేపు అలాగా రూమ్స్ అవన్నీ చూసి I mean ఆ గ్రీనరీలో చిన్న వీడియో అలా తీసుకొని ఇంకా పైకైతే వెళ్ళిపోయాను అనమాట నేనైతే. ఎంత పీస్ఫుల్గా ఉంది చూడండి. రూమ్స్లో ఎవ్వరు లేరు, అందరూ వచ్చి పార్క్లో కూర్చొని మంచిగా ఫ్యామిలీ కబుర్లు వేసుకుంటున్నారు, పిల్లల్ని తీసుకొని ఆడిపించుకుంటున్నారు మంచిగా. మీకు shiridiలో ఎక్కడైనా చూడండి కుక్కలు చాలా ఎక్కువ ఉంటాయి, బట్ ఎవరిని ఏమీ అనవన్నమాట కుక్కలు. గర్భగుడి I mean shiridiలోని లోపల సాయిబాబా విగ్రహం దగ్గరకు కూడా కుక్కలు వచ్చినా ఏమనట్లేదండి లోపల, ఎందుకంటే సాయిబాబాకి డాగ్స్ అంటే చాలా ఇష్టం కదా. సో లోపలికి వచ్చేసి లోపల పడుకుంటున్నా అసలు కుక్కల్ని ఎవరు ఒక మాట అనడం తరమడం లాంటివి ఏమి ఉండవు shiridiలో. ఎక్కడ కనిపిస్తే చాలా ప్రేమగా చూస్తారు కుక్కల్ని, గుడిలోకి కూడా రాణిస్తారనమాట. వచ్చి మంచి గుడిలో పండుకుంటాయి. సో ఇక్కడైతే పెద్దది ఒక ఏమంటారు లైక్ ప్రిన్సెస్ ఫోర్ట్ ఉంటుంది కదా, సో అలాంటిది ఇక్కడ ఒకటి ఉందన్నమాట. మా హాసిని తెగ ఆడేసింది, చెప్పానుగా ఎవ్వరు ఎంజాయ్ చేయలేనంత ఎంజాయ్ చేసింది హాసిని ఈ ట్రిప్లో. ఇంకా కాసేపు రూమ్లోకి వెళ్ళిపోయా అనమాట. ఇంకా మళ్ళీ మా హస్బెండ్ ఫోన్ చేసి కాఫీ మళ్ళీ తీసుకొచ్చారు, అయిపోయిందని వెళ్ళిపోయావు కదా, మళ్ళీ కాఫీ వచ్చింది తాగుదు కానీ రమ్మని చెప్పేస్తే వెళ్దామని చెప్పేసి వెళ్ళా అనమాట. మళ్ళీ మా హస్బెండ్ వచ్చి నాకు మళ్ళీ కాఫీ ఇప్పించారు. ఎంత బాగుందంటే కాఫీ నిజంగా I love it, బాగా నచ్చింది. 3 రూపాయలే కదా ఏం బాగుంటుంది అనుకున్నాను అనమాట. నేను చాలా తక్కువ అంచనా వేసాను. వర్త్ అంటే వర్త్. ట్రైన్లో ఒక్కొక్క కాఫీ 20 రూపీస్ ఇచ్చి తాగాం. ఫుల్ వాటర్, అసలు నాకు నచ్చలేదు ఆ కాఫీ, వెంటనే వంపేసా బయటకి. కానీ ఇక్కడ కాఫీ చాలా బాగుంది, మంచి ప్యూర్ మిల్క్తో చేశారనమాట. ఇంకా వెళ్ళంగానే మమ్మీని కొంచెం మోటివేట్ చేసి అలానే ఉంటుందమ్మా పర్లేదు కొంచెం నడుచుకుంటూ రా అలా వెళ్ళొచ్చేద్దామని చెప్పేసి అమ్మని మోటివేట్ చేసి ఇంకా బయలుదేరామన్నమాట మేము అందరము. ఇక మమ్మీకి ఫేస్లో నీరసం అయితే అలాగే ఉంది. వామిటింగ్స్ అయిపోతే చాలా కష్టం అండి, చాలా నీరస పడిపోతారు ఎవరైనా సరే. ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ నాకు కూడా తెలుసు, నేను కూడా ప్రెగ్నెన్సీ టైంలో చాలా వామిటింగ్స్ చేసుకునేదాన్ని కాబట్టి వామిటింగ్స్ అయితే ఇంకా మనిషి అంతా కూలబడిపోయి బాగా నీరసం వచ్చేస్తుంది. ఇంకా మా అత్తయ్య వాళ్ళందరం రెడీ అయిపోయి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? చిలకలూరుపేట వెళ్తున్నాం అనమాట. ఏంటి మహారాష్ట్రలో చిలకలూరుపేట అంటున్నావు అనుకోకండి. మహారాష్ట్రలో చిలకలూరుపేట shiridi సాయిబాబా ఎక్కడైతే మేము ఉన్నామో భక్తి నివాస్కి, మేము రూమ్స్ నుంచి బయటకు వచ్చి రైట్ తిరిగి ఒక 2 మినిట్స్ నడిస్తే, ఒక 100 మీటర్స్ అనుకోండి, 100 మీటర్స్ నడిస్తే అక్కడ shiridi Chilakaluripet అన్న సత్రాలయం అని ఉంటుందన్నమాట. తెలుగు వాళ్ళది, వైజాగ్ అంట వాళ్ళది. వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ తెలుగు వాళ్ళని ఒకలాగా, మహారాష్ట్రలో ఒకలాగా కొంచెం క్యాస్ట్ ఫీలింగ్ చూపించారంట. సో అది ఇష్టపడని వాళ్ళ తాత ముత్తాతలు మన తెలుగు వాళ్ళు shiridiకి వస్తే ఇక్కడ వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇలా అవమానం పడాలా అని చెప్పేసి అప్పట్లో 18 సంవత్సరాల క్రితం చిలకలూరుపేట అన్న సత్రాలయం అని స్టార్ట్ చేశారంట. భోజనం ఎంత బాగుందని అడగకండి, లోపల అట్మాస్ఫియర్ కూడా మీరు చూడండి చాలా బాగుంది. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే తెలుగు వాళ్ళు అంతే.
ఓన్లీ తెలుగు వాళ్ళనే రాణిస్తారని అని అనుకోకండి, ఎవరైనా సరే వచ్చి అక్కడ భోజనం చేయాలని వాళ్ళు కోరుకుంటున్నారనమాట. మేము తింటుంటే వాళ్ళు మైక్లో చెప్తానే ఉన్నారు, తెలుగు వాళ్ళు ఎక్కడ కనిపించినా పలకరించండి, చిలకలూరుపేటకి రండి భోజనానికి, మన చిలకలూరుపేటకి వచ్చి భోజనం చేయండి అని చెప్తున్నారనమాట. ఇంకా టమాటా పప్పు ఆ రోజు వచ్చేసి టమాటా పప్పు అండ్ దోసకాయ పచ్చడి, ఇంకా క్యాలీఫ్లవరు, ఆలుగడ్డ, దోసకాయ అవన్నీ వేసారనమాట. బట్ నేను అవేమీ తినలేదు, కొంచెం పప్పు టమాటా తినేసాను. ఎవరైనా ఇవ్వాలనుకుంటే విరాళాలు కూడా ఇవ్వచ్చు. నేను ఒక 250 రూపీస్ ఇచ్చానమాట. నేను ఒక 250 ఇచ్చాను. అండ్ మా మమ్మీ, మా మామయ్య గారు అందరూ ఇచ్చారు. ఇక్కడ సాయిబాబా విగ్రహము అండ్ గణపతి విగ్రహం అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. దండం పెట్టుకొని కొంచెం బొట్టు తీసుకొని బాబుకి అందరికీ పెట్టాను. నేనైతే మాత్రం బాబుకి, మమ్మీ వాళ్ళందరికీ పెట్టుకోమన్నాను. నిజంగా ఇది కూడా ఒక టెంపుల్ వైబ్లా ఉంది, అన్న సత్రాలయంలా కాకుండా ఒక గుడిలా ఉందన్నమాట. ఇంకా మా హస్బెండ్ పేరు మీకు తెలిసిన అయ్యప్ప స్వామి, 251 రూపీస్ రాపించేసాను అనమాట. మా హస్బెండ్ అక్కడ మా అమ్మ రాపిస్తుంది, మా డాడీ పేరు, అండ్ మా అమ్మమ్మ కూడా మా తాతయ్య పేరు రాపించి డొనేషన్ అయితే ఇచ్చిందనమాట. మా మమ్మీ వాళ్ళు 516 రూపీస్, మా మామయ్య గారు 516, మా అమ్మమ్మ ఎంత ఇచ్చిందో నాకు తెలియదులేండి. ఇంకా అందరు ఇచ్చేసారనమాట. ఇక్కడ మా మామయ్య గారికి స్లిప్ రాసిస్తున్నారు, ఫోన్ నెంబర్ కూడా తీసుకుంటారు. ఎప్పుడైతే మన పేరు మీద వాళ్ళు భోజనాలు పెడతారో ఆ రోజు ఏం చేస్తారంటే మనకి వీడియోస్, ఫొటోస్ అన్నీ పంపిస్తారనమాట. ఇక్కడ ఫోన్ నెంబర్ వచ్చేసి నేను చెప్పాను మా మామయ్య గారిది, ఇగోండి రాయుడు వెంకటరమణ అండ్ అయ్యప్ప స్వామి, మా మామయ్య గారి పేరు వెంకటరమణ. ఇంకా తినేసి విరాళాలు ఇచ్చేసి ప్రశాంతంగా వచ్చాము. మా మమ్మీ అప్పుడు కొంచెం కుదులుకుందనమాట, కొంచెం తేలుకుంది, ఎందుకంటే చాలా ఇదైపోయింది వామిటింగ్స్ అయినప్పటికీ. ఇంకా వెళ్ళి ప్రశాంతంగా భోజనం చేసి వచ్చినప్పటికీ మమ్మీ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఒక చిన్న షాపింగ్ కూడా చేసామన్నమాట అక్కడ. అక్కడ ఏం తీసుకున్నాము, ఏం కొన్నాము, ఎక్కడికి వెళ్ళాం అనేది నేను షాపింగ్ వ్లాగ్లో నేను అది జాయిన్ చేస్తా, వీడియో చూసేయండి. సో కొత్తగా చూసే వాళ్ళు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అండ్ ఆస్తి ఇక్కడ మళ్ళీ ఆటలు అయితే మొదలు పెట్టేసింది అనమాట. అండ్ మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, మీ ఒక్క లైక్ చాలా ఇంపార్టెంట్, ఇంకా కొంతమందికి చేరుతుంది. Thank you for watching. Bye. Om Sairam.